అందరి కోసం నీ టైం స్పెండ్ చేయడం మానేయి, సరేనా? నువ్వు అందరి కోసం పోయినావు అనుకో, ఎవడు నీ కోసం రాడు, గుర్తుంచుకో, సరేనా? సో నువ్వు నా ఫ్రెండు, సో నా రిలేటివ్స్, నా ఫ్యామిలీ అనుకుంటా మొత్తం నీ టైం అంతా వాళ్ళకి ఇచ్చేసుకొని నీ వర్క్ గురించి నువ్వు ఆలోచించకుండా, నువ్వేం చేయాలనుకున్నా అది చేయకుండా మొత్తం వాళ్ళ గురించి ఆలోచించి నీ టైం మొత్తం వాళ్ళకి స్పెండ్ చేసినావు అనుకో, చివరికి వాళ్ళంతా సక్సెస్ అవుతారు. లైక్ నీ ఫ్రెండ్స్, నీ రిలేటివ్స్, బయట వాళ్ళందరూ. కానీ నువ్వు మాత్రం బేకారుగా లేక అట్లా ఉంటావు. ఎప్పటికైనా స్వార్థంగా ఉండు, నీ టైం నీ కోసం ఖర్చు పెట్టుకో, అర్థమవుతుందా? సో నువ్వు ఎవరికైనా హెల్ప్ చేయాలంటే వాడు నీకు హెల్ప్ చేస్తాడని నమ్మకం ఉంటే ఏం కాదు. స్వార్థం ఉండాలా, ఖచ్చితంగా స్వార్థం ఉండాలా. నువ్వు ఎవరికైనా టైం ఇస్తున్నావు అంటే లైక్ నీ ఫ్రెండ్స్ ఎవరికైనా, వాడు కూడా నీ కోసం వస్తున్నాడంటే ఏం కాదు. నువ్వే వాడి కోసం మొత్తం ఖర్చు పడి, అంటే మొత్తం నువ్వే వాడి కోసం టైం అంతా స్పెండ్ చేసినావు అనుకో, వాడు నీ కోసం ఒక్క క్షణం కూడా టైం స్పెండ్ చేయకుండా నీతో రాలేడు అనుకో, దేనికైనా మంచిదైనా చెడ్డైనా దేనికి రాలేడు అనుకో, వాడితో ఉండి లాభం లేదు కదా. మరి వాడు ఎదుగుతాడు, నువ్వు ఎదగవు, నువ్వు అట్లా ఉండవు. అందుకే నీ టైం నీ కోసమే స్పెండ్ చేసుకో, నీ టైం నువ్వు ఎదగడానికి యూజ్ చేసుకో. కానీ వేరేవాడి కోసం, వాడి కోసం, వీడి కోసం టైం స్పెండ్ చేయకు. వాడేమనుకుంటాడు వీడేమనుకుంటాడు అనుకోకు. అట్లా అనుకున్నావు అనుకో, నీ గురించి నువ్వు ఎటు కాకుండా అయిపోతావు, అర్థమవుతుంది? నీ లైఫ్ నాశనం అవుతుంది. వాడు మంచిగానే ఉంటాడు, వాడు మంచిగా ఎదుగుతాడు, కానీ నువ్వు మాత్రం అక్కడనే ఉంటావు.